ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు సాయినాథుడంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, ఎవరు నాకు ఒకటి ఇస్తారో వారికి నేను రెండు ఇస్తాను. రెండు ఇచ్చిన వారికి ఐదు ఇస్తాను. ఐదు ఇచ్చిన వారికి పది ఇస్తాను. అంటే తల్లి, నువ్వు మనస్ఫూర్తిగా నాకు నీ భక్తిని సమర్పిస్తే నీ బాధలను నేను తీరుస్తాను. ప్రత్యక్ష గురువు ఉండాల్సిన అవసరం లేదు తల్లి, అంతా మనలోనే ఉంది. అది నీవు ఏ విత్తనం నాటుతావో అదే ఫలాన్ని ఇస్తుంది. నువ్వు ఎంత ఇస్తావో అంతే నీకు లభిస్తుంది. భయపడకు తల్లి, అంతా సవ్యంగా జరుగుతుంది. నీవు నా వద్దకు ఊరికే వచ్చి కూర్చో, చేయవలసినదంతా నేను చేస్తాను. నీ మనసులో ఉన్న భారాన్ని తగ్గిస్తాను, ఏ కష్టాన్ని తీరుస్తాను. మనము ఎవరి కష్టాన్ని ఉచితంగా పొందకూడదు తల్లి. అంతా మనము సవ్యంగా జరుగుతుందని భావించి సాయినాథుని నమ్మి నా గుడికి రా తల్లి. నన్ను నమ్ము, నాపై విశ్వాసం ఉంచు. నీలోని బాధలన్నీ నేను తొలగిస్తాను. నాపై నీ దృష్టిని నిలుపు, నీపై నేను నా దృష్టిని నిలుపుతాను. నేను చివరికంటూ గమ్యం చేరుస్తాను, నీ సమస్యను తీరుస్తాను. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.